హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి లోడింగ్ పద్ధతిలో త్రెడ్ పైపింగ్ అనేది నేర్చుకుందామా. నేనైతే చాలా తక్కువగా ఈ త్రెడ్ పైపింగ్ అనేది కుడతానండి. ఎందుకంటే ఇది కొంచెము కష్టంగానే ఉంటుంది, డబల్ పని అనమాట. మనకు ఇచ్చే మనీ ప్రకారం అయితే నేను స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ పోతున్నాను. కాకపోతే వీళ్ళు లోడింగ్ పద్ధతిలో వేయండి అక్క, నా నేను కొంచెం మనీ కూడా అక్కడ ఇచ్చినట్టే బజార్లో ఇచ్చినట్టే ఇస్తాను అనేసరికి నేను ఓకే అని చెప్పాను. ఎందుకంటే కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం ఇస్తున్నప్పుడు మనం ఎవరం కాదనలేం కదా. నేనైతే సరే అని చెప్పానండి. తర్వాత నేను ఎన్నో కొన్ని అప్పుడప్పుడు ఇలాంటి లోడింగ్ పద్ధతిలో బ్లౌజులు అనేది స్టిచ్ చేశాను, కానీ ఎప్పుడు కూడా వీడియో తీయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట వీడియో తీయడం. నెక్ చూడండి, నేను ఏ విధంగా కట్ చేసిన విధంగానే నెక్ అనేది నీట్గా వస్తుంది. ఈ సుత్తంతా మాకెందుకు అక్క చెప్తున్నారు అని అనుకుంటారేమో, ఏం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా టైలరింగ్ నేర్చుకోవాలని ఆశ ఉంటుంది. టైలరింగ్ నేర్చుకోవాలి, మాకు రాదు అని అనుకోకూడదు. ప్రతి ఒక్కటి నేర్చుకుంటేనే మనకు వస్తుంది. నేర్చుకోకుండా మాకు రాదు రాదు అంటే మటుకు అసలు రాదండి. మీకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఇదిగోండి, మధ్య మధ్యలో టక్స్ అనేది ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేస్తేనే మనకి నెక్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా వచ్చిందో నెక్ అనేది ఇలా వచ్చిందనమాట. పైపింగ్ అనేది చూడండి, పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకుంటే మనకి నెక్ అనేది వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఆ థ్రెడ్ అనేది బయటకు వచ్చేటట్టు నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేటట్టు ఈ విధంగా నీట్గా సరి చేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది నెక్ అనేది. ఇలా ఫ్రంట్ ఓపెన్గా ఉంటే ఇలాంటి ఫినిషింగ్ అనేది రాదనమాట. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ హుక్స్లు కాబట్టి ఇలా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చింది ఫ్రంట్ పార్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.